3 రోజులు అవుతుంది వచ్చి, వడ్లు బాగాలేవని చెప్పేసి ఆపిర్రు. అన్ని బండ్లు ఖాళీ అయిపోయినాయి. నాతో నా వెనకాల ఒక 4-5 బండ్లు ఉండే, అన్ని బండ్లు ఖాళీ అయినాయి. నా బండి మాత్రం మిగిలిపోయింది. ఆ ముందు బండి కూడా ఖాళీ అవుతుంది. ఇట్లా ఉంటుంది ఇక్కడ పరిస్థితి. ఏడనైనా ధాన్యం బాగుంటేనే ఏం కాదు, ధాన్యం బాగాలేకపోతే ఇది పరిస్థితి. సాటర్డే నైట్ వచ్చిన, సాటర్డే పోయింది, సండే పోయింది. సాటర్డే నైట్ వచ్చిన ఓకే. సండే రోజు అసలు అయితే షాంపిల్ తీయలే, ఏం లేదు. మండే రోజు షాంపిల్ తీసిర్రు, ఫెయిల్ అయింది అన్నారు. మండే వీకింది. ఇలా ట్యూస్డే వడ్లు బాగాలే అని చెప్పేసి ఆపిర్రు. పచ్చొడ్లు ఫుల్ కాక వేడి. ఈ తక్కువ కిరాయిలు పెట్టుకోవద్దు, ఇంత బాధపడొద్దు. మొత్తం ఫస్ట్ రోజు లోడింగ్ కాలేదు, రెండో రోజు ఫస్ట్ రోజు సగం అయింది, సెకండ్ రోజు సగం అయింది, 2 రోజులు. రెండో రోజు ఇక్కడికి వచ్చేసిన, మూడో రోజు సండే చేయలేదు, మండే పోయింది. ఇలా ట్యూస్డే. ఈరోజు 5 డేస్, 5 డేస్ నుంచి అన్లోడ్, 2 డేస్ నుంచి థర్డ్ డే ఇక్కడికి వచ్చి కూడా అన్లోడింగ్ కాలేదు. వడ్లు బాగాలేవంటారు, పార్టీ ఏమో మాట్లాడతలేడు. ఇట్లా ఉంటుంది. ఈ ధాన్యం లోడ్లు తోలితే పరిస్థితులు ఈ రకంగా ఉంటాయి. చిన్న కిరాయి, ఎంత కిరాయి అంటే తక్కువ 800 టన్నుకి బియ్యం బంజర్కి.